Praise the Lord, hallelujah. మరి మీతో కొన్ని విషయాలు మాట్లాడాలనేసి మీ ముందుకు వచ్చాను. మరి భారతదేశము అదేవిధంగా పాకిస్తాన్ దేశానికి మధ్యలో జరిగిన యుద్ధం మనందరికి కూడా తెలుసు. మరి ఇప్పుడైతే సీజ్ ఫైర్ నడుస్తూ ఉంది. మరి అయినప్పటికి కూడా ఇంకా మరి దాడులు ఆగట్లేదు, ఇంకా అటాక్స్ ఆగట్లేదు. మరి ఇప్పటికి కూడా యుద్ధ వాతావరణం కనిపిస్తానే ఉంది. ఇప్పటికీ అనేక మంది భారత జవాన్లైన వారు మరి అమరవీరులుగా మారారు. మరి ఏదేమైనప్పటికీ యుద్ధానికి మూలము, యుద్ధానికి కారణము ఏంటి అనేసి మనం ఆలోచన చేస్తే, మరి పహల్గామ్ అనే టూరిస్ట్ ప్లేస్లో మరి టెర్రరిస్టులైన వారు అక్కడున్న టూరిస్టులను ముందుగా చంపారు. మరి భయంకరంగా వారి కుటుంబ సభ్యుల ముందే, వారి పిల్లల ముందే, వారి యొక్క భార్యల ముందే వారి మతాన్ని అడిగి చంపారు. మరి ఏదైనా ఒక విషయము, ఒక సంఘటన మన సమాజంలో జరిగినప్పుడు, లేదంటే మన దేశంలో జరిగినప్పుడు, మన ప్రాంతంలో జరిగినప్పుడు మనం ఖచ్చితంగా దాని వెనకాల ఉన్న కారణము, దాని మూలం ఏంటో తెలుసుకుంటేనే దానికి ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది. మరి దీని వెనకాల కారణం ఏంటి అనేసి నేను ఆలోచించినప్పుడు మరి మతోన్మాదము అక్కడ కనిపిస్తూ ఉంది. ఉన్మాదానికంటే ముందు వారి హృదయాల్లో మొదలైంది ఏంటంటే మతోన్మాదము. మరి మా మతం వారే క్షేమంగా ఉండాలి, మా మతం వారే బాగుండాలి, మా మతం వారే అభివృద్ధి చెందాలి, లేకపోతే మేమే అంతా ఉండాలి, ఇంకెవరు కూడా ఉండకూడదు అని చెప్పేసి మతోన్మాదముతో మానవత్వాన్ని మర్చిపోయి మరి వారు చేసిన దాడి మనకి కనిపిస్తూ ఉంది, మన కంటికి కనిపిస్తూ ఉంది. ఇది అందరూ ఒప్పుకోవాల్సిన నిజం కూడా. ఎందుకంటే వారు చంపిన విధానాన్ని చూసినప్పుడు నీ మతం ఏంటి అనేసి అడిగి వారు చంపారు. దాంట్లో కొంతమంది హిందువులు ఉన్నారు, అదేవిధంగా కొంతమంది క్రైస్తవులు కూడా ఉన్నారు. మరి ఇదంతా కూడా ఎందుకు జరిగింది? మనిషి మానవత్వాన్ని కోల్పోవటానికి కారణం ఏంటంటే మత పిచ్చి. మరి కేవలం మత పిచ్చి మాత్రమే కాదు మనిషిని విడదీసేది, కుల కుల భేదాలు ఉన్నాయి, అదేవిధంగా ప్రాంతీయ భేదాలు ఉన్నాయి, ఇంకా భాషా భేదాలు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ విధంగా అన్నీ కూడా మనిషిని మనిషిలాగా బ్రతకనివ్వట్లేదు, విడదీస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ సంఘటనకు కారణం ఏంటంటే మతోన్మాదం. మరి ఇప్పుడు భారతదేశములో ఉన్న వారిని అటు పాకిస్తాన్ దేశంలో ఉన్న వారు వచ్చి చంపితే మనకు ఎంతగా బాధ కలుగుతుంది, మరి మనం ఎంతగా బాధపడుతున్నాం దీని విషయంలో. మరి ఇదే మతోన్మాదం మన దేశంలో కూడా ఉంది. మరి ఈ మతోన్మాదం వల్ల మరి పరమతాన్ని సహించలేని తత్వం మనుషుల్లోనికి వచ్చింది. కొంతమంది వారి స్వార్థ ప్రయోజనాల కొరకు, లేకపోతే వారి రాజకీయ ప్రయోజనాల కొరకు మతాన్ని అడ్డుపెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు. మతాన్ని అడ్డుపెట్టుకొని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని మరి క్రైస్తవులపై బురద జల్లటము, ఇతర మతస్థులపై బురద జల్లటము, మరి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి కూడా ఆమె తల్లి, ఆయన తల్లి అయిన మరియను మరియను గూర్చి కూడా మరి అనేక రీతులుగా మాట్లాడుతున్న వారు ఉన్నారు. మరి ఈ విధంగా మనం చూస్తూ ఉంటే మరి మతోన్మాదం మన దగ్గర కూడా ఉంది. ఈ మతోన్మాదం వల్లే చాలామంది క్రైస్తవులు సువార్త ప్రకటిస్తూ ఉంటే వారిపై దాడులు చేయటము, క్రైస్తవ చర్చిలపై దాడులు చేయటం, పాస్టర్లు లేకుండా చేయటమే మా లక్ష్యమని మరి ప్రకటించుకొని మరి ఎంతోమంది పనిచేస్తూ ఉన్నారు. మరి పాస్టర్లు ఏం చేశారు నాకు అర్థం కావట్లేదు. పాస్టర్లు మరి సమాజంలో ఉన్న వ్యసన వ్యసన క్రా వ్యసన భ్రాంతులైన వారిని, సమాజంలో ఉన్న చెడిపోయిన వారిని మరి మార్చటం, వారిని మంచి వ్యక్తులుగా మార్చడం వారు చేసిన తప్పే తప్ప ఒకసారి ఆలోచించాలి సమాజంలో ఉన్నవారు కూడా. కొంతమంది మరి దొంగ పాస్టర్లు కూడా ఉన్నారు, ఒప్పుకోవాలి. కానీ వాస్తవానికి నిజమైన సేవకులను కూడా ఈరోజు చంపేవారు, నిజమైన సేవకులను హింసించేవారు ఉన్నారు. మరి ఈ విధంగా చూస్తే మతాన్ని ద్వేషించడం, ఒక మతంలో ఉన్న వారిని దూషించడం, ఒక మతంలో ఉన్న వారిని వారికి హాని చేయాలనుకుంటాం, ఒక మతంలో ఉన్న వారిని మరి వారి వారిని లేకుండా చేయాలనుకోవటం, ఇవంతా కూడా చంపేయాలనుకోవటం, ఇదంతా కూడా మతోన్మాదమే. ఈ మతోన్మాదం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మన దేశంలో ప్రజల్ని మనం చంపుకునే పరిస్థితులు వస్తాయి. ఈరోజు పక్కనోడు వచ్చి మనం చంపటం కాదు, మనల్ని మనమే చంపుకునే పరిస్థితులు వస్తాయి. దేశంలో మనుషులు ఎవరు మిగలరుగా. సరే, ఈ మతం లేకపోతే మేము అందరం ఒకటే, మేము అందరం బాగా బతుకుతాం అనేసి అనుకుంటారు కొంతమంది. కానీ కుల వ్యవస్థను తీసేస్తారా? ప్రాంతీయ భేదాలను తీసేస్తారా? దీన్ని తీసేస్తారా? మరి సరే, క్రైస్తవం లేకుండా చేస్తారు. కుల వ్యవస్థను తీసేయగలుగుతారా? ప్రాంతీయ వ్యవస్థను తీసేయగలుగుతారా? చెప్పండి. ఈ విషయాన్ని గురించి కూడా మనుషులుగా మీరు ఆలోచించండి. నేను ఒక మతానికి చెందిన వాడిగా మీరు నన్ను చూస్తే మీరు ఆలోచించలేరు, కానీ మీరు మనుషులుగా ఆలోచించండి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను? మన భారతదేశం మనకు హక్కు ఇచ్చింది, ఏ మతాన్నైనా మనం ప్రకటించుకోవడానికి, ఏ మతాన్నైనా స్వీకరించడానికి, ఏ విశ్వాసంలో కొనసాగటానికి. కానీ కొంతమంది ఇది ఒక హిందూ దేశం అని చెప్పి ప్రచారం చేసి ఈరోజు మతోన్మాదాన్ని మరి ప్రజలకు రుద్దుతూ, మతోన్మాదాన్ని ప్రజల్లో నింపి ఇతర మనుషులపై, ఇతర మతంలో ఉన్న మనుషులపై ద్వేషాన్ని కలిగిస్తూ పనిచేస్తున్న వారు ఉన్నారు. వారి విషయంలో జాగ్రత్తగా ఉండమని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చివరికి మిగిలేది ఏమీ ఉండదు. ఈరోజు మతంతో చంపేసుకుంటాం, ఆ తర్వాత కులముతో చంపేసుకుంటాం, తర్వాత ప్రాంతీయ భేదంతో చంపేసుకుంటాం. ఇంకా మనుషులే ఉంటారు. భారతదేశం అభివృద్ధి చెందాలని భారతీయ పౌరునిగా మరి నేను కోరుకుంటున్నాను. అభివృద్ధి చెందే దేశాలు ఏవి కూడా ఇలాంటి భేదాలు కలిగి ఉండవు. అభివృద్ధి చెందాలి అనేసి అనుకుంటున్న మనము ఐక్యతతో అభివృద్ధి చెందాలి, ప్రేమతో అభివృద్ధి చెందాలి. బైబిల్లో ఒక మాట ఉంది ఏంటంటే, ఒక ఇంటి వారు వారికి వారే విరోధముగా ఒకవేళ యుద్ధం ప్రకటించుకుంటే, ఒక ఇంటి వారు వారికి వారే గొడవలు పెట్టుకుంటే ఆ ఇల్లు నిలవదు, ఆ ఇల్లు కూలిపోద్దని చెప్తా ఉంది బైబిల్. మరి ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. మనం అందరం కూడా ఒక ఇంటి వారం, మనందరం కూడా భారతదేశ పౌరులం. మనందరం కూడా ఒకరి పట్ల ఒకరం సహనం కలిగి, ఓపిక కలిగి, ఒకరి పట్ల ఒకరం ప్రేమ కలిగి ఐక్యతతోని వర్ధిల్లాలి అనేసి అంటే ఈ మతోన్మాదం మనలో ఉండకూడదు. వాళ్ళు వచ్చి మనని మతం అడిగి చంపితే మనకు ఎంత బాధ కలిగిందో కదా, మరి మనమే అలాంటి ఉన్మాదాన్ని కలిగి జీవిస్తే అది మన భారతదేశానికి అంత మాత్రం కూడా క్షేమకరం కాదనేసి సందర్భంగా చెప్తున్నాను. ఎవరైతే రాజకీయ లాభం కొరకు లేకపోతే వ్యక్తిగత లాభం కొరకు అలాంటి మతోన్మాదాన్ని ప్రోత్సహించేవారు ఉన్నారో వారి విషయంలో మనం సరైన అవగాహన కలిగి మరి ఆలోచన కలిగి మనం ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ భారతీయ పౌరుడు, దేవుని సేవకుడు, మీ చెట్టి సుమియోన్.